ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలు. బైబిల్ యొక్క సిద్ధాంతం 12వ భాగం. ఈ దినం మనము తెలుగు బైబిల్ యొక్క మూలము మరియు అభివృద్ధి గురించి నేర్చుకోబోతున్నాం. దీంట్లో 5 విషయాలను మనం గమనించవచ్చు. తెలుగు బైబిల్ యొక్క మూలము మరియు అభివృద్ధి, ప్రత్యేకంగా తెలుగు భాషలోనికి బైబిల్ అనువాదం. భారతదేశంలోని క్రైస్తవ మిషనరీ ప్రయత్నాలలో ముఖ్యమైన అంశం తెలుగు బైబిల్ ఎలా ఉనికిలోనికి వచ్చిందో ఇక్కడ ఉంది. మొదటగా అనువాదంలో ప్రారంభ ప్రయత్నాలు. 19వ శతాబ్ద ప్రారంభంలో ఐరోపా నుండి క్రైస్తవ మిషనరీలు, ముఖ్యంగా బ్రిటిష్ మరియు జర్మన్ మిషనరీలు భారతదేశంలో తమ పనిని ప్రారంభించారు. స్థానిక జనాభాలో క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేయడానికి బైబిల్ని స్థానిక భాషలలోనికి అనువదించడం యొక్క ప్రాముఖ్యతను వారు గుర్తించారు. రాబర్ట్ కాల్డ్వెల్, బ్రిటిష్ మిషనరీ మరియు భాషావేత్త రాబర్ట్ కాల్డ్వెల్ అనువాద ప్రయత్నాలలో కీలక పాత్ర పోషించారు. అతను ప్రత్యేకించి బైబిల్ని తమిళంలోనికి అనువదించడంలో నిమగ్నమయ్యాడు. అయితే తెలుగుతో సహా ఇతర దక్షిణ భారత భాషలలోనికి అనువాదాలను ప్రభావితం చేశాడు. రెండవదిగా అనువాద ప్రక్రియ. ప్రారంభ అనువాదాలు. బైబిల్ని తెలుగులోనికి అనువాదించే ప్రక్రియ కొత్త నిబంధనతో ప్రారంభమైంది. గ్రీకు లేదా హీబ్రూ మరియు తెలుగు రెండింటిలో ప్రావీణ్యం ఉన్న మిషనరీ భాషా శాస్త్రవేత్తలచే ప్రారంభ అనువాదాలు తరచుగా జరిగాయి. రివిజన్ మరియు రిఫైన్మెంట్. కాలక్రమేణా ఖచ్చితత్వం మరియు పఠనీయతను మెరుగుపరచడానికి అనువాదాలు పునర్విమర్శలు మరియు మెరుగుదలలకు లోనయ్యాయి. ఈ ప్రయత్నాలలో స్థానిక పండితులు మరియు తెలుగు మాతృభాషలు ఎక్కువగా పాల్గొన్నారు. మూడవదిగా కీలక అనువాదకులు మరియు అనువాదాలు. బ్రౌన్స్ తెలుగు బైబిల్. 19వ శతాబ్దం మధ్యలో బ్రిటిష్ మిషనరీ మరియు భాషావేత్త చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ ద్వారా తెలుగులోనికి బైబిల్ యొక్క పూర్తి అనువాదాలలో ఒకటి. అతని అనువాదం భవిష్యత్ సంస్కరణలకు పునాది వేసింది.
ఇతర అనువాదాలు వివిధ మిషనరీ గ్రూపులు మరియు స్థానిక క్రైస్తవ పండితులచే తదుపరి అనువాదాలు తెలుగు బైబిల్ని శుద్ధి చేయడం కొనసాగించాయి. ఈ అనువాదాలు మూల గ్రంథాల యొక్క సాహిత్యపరమైన అర్థాన్ని మరియు తెలుగు భాష యొక్క సాంస్కృతిక సూక్ష్మ నైపుణ్యాలను సంగ్రహించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. నాలుగవది ప్రచురణ మరియు పంపిణీ. అనువాదాలు పూర్తి చేయబడి మరియు శుద్ధి చేయబడినందున తెలుగు బైబుల్ ముద్రిత పుస్తకాలు మరియు తర్వాత డిజిటల్ ఫార్మెట్లతో సహా వివిధ ఫార్మెట్లతో ప్రచురించబడింది. పంపిణీ ప్రయత్నాలు విస్తృతంగా జరిగాయి. తెలుగు బైబుల్ కాపీలు దక్షిణ భారతదేశం అంతటా, ప్రత్యేకించి తెలుగు మాట్లాడే వారి వర్గాల మధ్య విస్తృతంగా ప్రచారం చేయబడ్డాయి. ఐదవది ప్రభావం మరియు వారసత్వం. తెలుగు బైబిల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని క్రైస్తవ సంఘాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడే క్రైస్తవులపై తీవ్ర తీవ్ర ప్రభావం చూపింది. ఇది తెలుగు మాట్లాడే క్రైస్తవులలో మతపరమైన ఆచారాలు మరియు వేదాంత దృక్పథాలను రూపొందించడం, ఆరాధన, బోధన మరియు సువార్త ప్రచారానికి కేంద్ర గ్రంథంగా కొనసాగుతుంది. మొత్తం మీద తెలుగు బైబిల్ యొక్క మూలము మరియు అభివృద్ధి మిషనరీ ఉత్సాహము, భాష నైపుణ్యము, సాంస్కృతిక సున్నితత్వము మరియు దక్షిణ భారతదేశంలోని తెలుగు భాష మాట్లాడే వారికి క్రైస్తవ గ్రంథాలను అందుబాటులోనికి తీసుకురావాలనే కోరిక యొక్క సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.